నమస్కారం, అందరూ బాగున్నారా? మన రామాయణ ప్రయాణంలో మరో ముఖ్యమైన ఘట్టానికి చేరుకున్నాం. కిందటి ఎపిసోడ్లో ఇంద్రజిత్తు మాయలు, లక్ష్మణుడికి జరిగిన ప్రమాదం గురించి కలుసుకున్నాం. ఇంద్రజిత్తు శక్తి ఆయుధంతో లక్ష్మణుడిని మూర్చిపోయేలా చేసినప్పుడు హనుమంతుడు సంజీవని పర్వతం కోసం బయలుదేరాడు. ఈరోజు ఎపిసోడ్లో మనం హనుమంతుడి సాహసం, సంజీవని పర్వతం మరియు ఇంద్రజిత్తుని అంతం గురించి ఉత్కంఠభరితమైన ఘట్టాన్ని చూద్దాం. హనుమంతుడు సంజీవనిని తెచ్చి లక్ష్మణుడి ప్రాణాలు ఎలా కాపాడాడు? తిరిగి యుద్ధానికి వచ్చిన లక్ష్మణుడు ఇంద్రజిత్తును ఎలా అంతం చేశాడు వంటి విషయాలను వివరంగా తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోద్దామా? వెళ్లే ముందు అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి. యుద్ధ వైద్యుడు సుషేనుడు లక్ష్మణుడిని రక్షించాలంటే హిమాలయాలలోని ద్రోణగిరి పర్వతంపై ఉన్న సంజీవని మూలికను తీసుకురావాలని చెప్పినప్పుడు ఆ పనిని అసాధ్యంగా భావించి అందరూ నిరాశపడ్డారు. కాని హనుమంతుడు ఎవరికీ సాధ్యం కాని ఈ పనిని ఒప్పుకొని క్షణాల్లో ఆకాశంలోకి ఎగిరి బయలుదేరాడు. హనుమంతుడు గాలివేగంతో పర్వతాలు, సముద్రాలు, అడవులను దాటి హిమాలయాలలోని ద్రోణగిరి పర్వతం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ ఎన్నో రకాల మూలికలు ఉండడంతో సంజీవనిని గుర్తించలేకపోయాడు. సమయం చాలా తక్కువగా ఉందని గ్రహించిన హనుమంతుడు ఏమాత్రం ఆలస్యం లేకుండా తన అపారమైన బలాన్ని ఉపయోగించి ఆ ద్రోణగిరి పర్వతాన్ని మొత్తం పెకిలించి తన చేతిలో పెట్టుకొని లంకవైపు బయలుదేరాడు. హనుమంతుడు పర్వతాన్ని మోసుకెళ్తూ అయోధ్య మీదుగా వెళుతుండగా భరతుడు అతన్ని చూశాడు. ఎవరో ఒక రాక్షసుడు తన భుజంపై పర్వతాన్ని మోసుకెళ్తున్నాడని భావించి భరతుడు హనుమంతుడిపై అత్యంత శక్తివంతమైన బాణాన్ని సంధించాడు. ఆ బాణం తగలడంతో హనుమంతుడు కింద పడిపోయాడు. భరతుడికి హనుమంతుడు ఎవరు, ఎందుకు పర్వతం మోసుకెళ్తున్నాడు అనే విషయాలు తెలిసినప్పుడు చాలా బాధపడ్డాడు. తను చేసిన పొరపాటుకు పశ్చాత్తాపడి హనుమంతుడిని లంకకు తన బాణంపై వేగంగా పంపిస్తానని చెప్పగా హనుమంతుడు సున్నితంగా తిరస్కరించి నూతనోత్సాహంతో పర్వతాన్ని మోసుకొని ముందుకు సాగాడు. హనుమంతుడు సరిగ్గా సమయానికి పర్వతాన్ని తీసుకుని లంకకు చేరుకున్నాడు. సంజీవని యొక్క సువాసన లక్ష్మణుడిని, గాయపడిన ఇతర సైనికులను స్వస్థం చేసింది. లక్ష్మణుడు పూర్వం కంటే ఎక్కువ బలం, ఉత్సాహంతో లేచికూచున్నాడు. లక్ష్మణుడు కోలుకున్నాడని తెలిసిన ఇంద్రజిత్తు తీవ్ర ఆగ్రహానికి గురి అయ్యాడు. రాముడిని, లక్ష్మణుడిని మోసం చెయ్యాలనుకుని మాయాసీతను సృష్టించి ఆమె తల నరికి యుద్ధభూమిలో వేశాడు. అది చూసిన రాముడు విపరీతంగా దుఃఖించాడు. అది కేవలం ఒక మాయా అని విభీషణుడు చెప్పిన తర్వాత రాముడి తన దుఃఖాన్ని అదుపు చేసుకున్నాడు. లక్ష్మణుడు ఇంద్రజిత్తుపై కోపంతో యుద్ధానికి వెళ్ళాడు. ఆ ఇద్దరు వీరులు తీవ్రమైన పోరాటం చేశారు. చివరికి లక్ష్మణుడు అత్యంత శక్తివంతమైన ఇంద్రాస్త్రం ఉపయోగించి ఇంద్రజిత్తుని వధించాడు. ఇంద్రజిత్తు వధతో రావణుడి చివరి ఆశ కూడా పోయింది. చూశారు కదా, హనుమంతుడి సాహసం లక్ష్మణుడిని ఎలా రక్షించిందో, ఆ తర్వాత ఇంద్రజిత్తుని ఎలా అంతం చేసిందో. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. జై శ్రీరామ్.